లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మీ జీవితంలో ఏ రకమైనటువంటి విఘ్నాలున్నా ఆ విఘ్నాలని నివారించి మీకు సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించమని కోరుతూ వినాయకుడికి పూజ చేస్తూ ప్రారంభిస్తాము.
కొలిచేటి వారికి కొండంత దేవుడు, కొండంత దేవుడు. కొలిచేటి వారికి కొండంత దేవుడు, కొండంత దేవుడు. శరణన్న వారికి కరుణించే దేవుడు, శరణన్న వారికి కరుణించే దేవుడు. ఆ మంగళమూర్తికి మంగళారతులు, ఆ మంగళమూర్తికి మంగళారతు.
సో మీరు ఎంతో కష్టపడి మీ జీవితం అంతా పిల్లల కోసమే దారపోస్తున్నారు, పిల్లల కోసమే అంకితం చేస్తున్నారు, వాళ్ళ కోసమే బాధ, వాళ్ళ కోసమే కష్టము, వాళ్ళ కోసమే ప్రార్థన, అంతా బిడ్డల గురించే. మీకు అనుగ్రహం వచ్చిందంటే మీ పిల్లలకు కూడా అనుగ్రహం వస్తుంది. సో దీనికి పరంజ్యోతి amma bhagavan ఈ ఐదు రహస్యాలు, ఐదు కీలకాలు, తర్వాత ఐదు సిద్ధులు మీకు ప్రసాదిస్తున్నారు. ఇప్పుడు ఆ పరంజ్యోతి amma bhagavan మీకు ఏమి ప్రసాదించబోతున్నారో అది మీరు సంపూర్ణంగా స్వీకరించాలని, పరంజ్యోతి amma bhagavan మీరు ఏమి ఇస్తున్నారో దీనిని నాకు సంపూర్ణంగా స్వీకరించేటువంటి శక్తిని, అనుగ్రహాన్ని ప్రసాదించమని కోరుకోండి. రెండు చేతులు జోడించి.
amma bhagavan, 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 amma bhagavan.
So ఈ గాయాలని భయాలని వదిలేసిన తర్వాత మీరు సరి అయిన నిర్ణయాన్ని, సరి అయిన పనులని, సరి అయిన డెసిషన్ మేకింగ్ మీకు జరుగుతుంది. సరి అయిన నిర్ణయాలని తీసుకోగలుగుతారు. ఇది మొదటి కీలకం. సో మొదటి సిద్ధి వచ్చి సకారాత్మక భావాలు, అంటే ఈ నెగిటివ్ని వదిలేసి మంచి భావాలని పట్టుకోవాలి. మొదటి కీ ఏంటంటే కీలకం సరి, అప్పుడు సరి అయిన నిర్ణయాలను మీరు తీసుకోగలుగుతారు, మంచి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. ఇప్పుడు లోపల గాయం ఉందనుకోండి, భయం ఉంది, గాయం ఉంది, భయము గాయాన్ని లోపల పెట్టుకుని మంచి నిర్ణయాలు తీసుకోగలరా చెప్పండి? మంచి నిర్ణయాలు వస్తాయా గాయాలు భయాలు ఉన్నప్పుడు? లోపల రావు. భయంతో నిర్ణయం తీసుకుంటారు, గాయంతో నిర్ణయం తీసుకుంటారు. సో భయంతో గాయంతో తీసుకునే నిర్ణయాలు సరి అయినవేనా? సరి అయినది కాదు. సో మంచి భావాలతో నిర్ణయం తీసుకుంటే విజయం వస్తుంది. సో అలాంటి సకారాత్మక భావాలతో మంచి నిర్ణయాలని మీరు తీసుకోగలుగుతారు. మంగళకరమైన భావాలతో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కళ్ళు మూసుకొని మీ లోపలున్న ఎవరి మీదైనా కోపం కానీ, ద్వేషం కానీ, భయం కానీ ఏమున్నా కూడా వాటి నుంచి నాకు విమోచన చేయండి అని ప్రేయర్ చేయండి.
ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి, ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి, బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి, ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి, భద్రాచల సీతమ్మ శరణమమ్మ తల్లి. శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి, భద్రాచల సీతమ్మ శరణమమ్మ తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. తిరుపతి అలవేలు మంగ శరణమమ్మ తల్లి, కాశీ విశాలాక్షి శరణమమ్మ తల్లి. తిరుపతి అలవేలు మంగ శరణమమ్మ తల్లి, కాశీ విశాలాక్షి శరణమమ్మ తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. ఓం భవానీ శ్రీ భవానీ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి. కంచి కామాక్షమ్మ శరణమమ్మ తల్లి, మధుర మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి. కంచి కామాక్షమ్మ శరణమమ్మ తల్లి, మధుర మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి. కంచి కామాక్షమ్మ శరణమమ్మ తల్లి, మధుర మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి.
ప్రేమమూర్తులు కరుణామయులు అమ్మా భగవానే, మానవాళికే ముక్తి ప్రదాతలు అమ్మా భగవానే. ప్రేమమూర్తులు కరుణామయులు అమ్మా భగవానే, మానవాళికే ముక్తి ప్రదాతలు అమ్మా భగవానే. అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే, అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే. కుప్పములోని రాజుపేటలో అమ్మా భగవానే, సత్యలోకమును స్థాపించారు అమ్మా భగవానే. ధర్మములోని గోరు ముద్దలను అమ్మా భగవానే, అక్కడ మనకు తినిపించారు.
అమ్మా భగవానే. అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే, అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే. ప్రేమమూర్తులు కరుణామయులు అమ్మా భగవానే, మానవాళికే ముక్తి ప్రదాతలు అమ్మా భగవానే. అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే, అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే. వైదీశ్వరుని ఆలయమున అమ్మా భగవానే, నేమంలో నా కొలువైనారు అమ్మా భగవానే. మహిమాన్వితమౌ దీక్షల ద్వారా అమ్మా భగవానే, ముక్తి బీజమును మనలో వేసిరి అమ్మా భగవానే. అమ్మా భగవానే శరణం అమ్మా భగవానే.
కష్టాలు సమస్యలు అందరికీ సమానమే. అవతార పురుషుడైనా మామూలు మనిషి అయినా ఎవరైనా అందరికీ సమానమే. కానీ అది ఎదుర్కోగలిగే శక్తి ఉండాలి. ఇప్పుడు రాముడి జీవితం తీసుకుందాం. అక్కడ సీతాదేవిని తీసుకెళ్ళిపోయాడు రావణాసురుడు. ఆయన రాముడు సీతాదేవిని తీసుకురావడానికి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏంటి? రాముడి యొక్క ఉద్దేశం ఏంటి? సీతాదేవిని తీసుకురావడం ఒకటేనా ఆయన ఉద్దేశం? అసుర సంహారం, ధర్మ సంస్థాపన. అక్కడ కారణం ఏంటి? భార్యని తీసుకెళ్ళిపోయాడు ఒక రాక్షసుడు, అది కారణం, అది సమస్య, ఆయనకు సమస్య వచ్చింది, అదొక కారణము, దాన్ని ఎదుర్కోవాలి. సో దాన్ని ఎదుర్కొన్నాడు. కానీ ఏ ఉద్దేశంతో ఎదుర్కొన్నాడు ఆయన? ధర్మ సంస్థాపన అనే ఉద్దేశంతో ఆ సమస్యను ఎదుర్కొని యుద్ధం చేసి ఆ ధర్మ సంస్థాపనలో అసుర సంహారం జరిగింది. అంటే మన లైఫ్లో కష్టం వస్తుంది, కానీ దాన్ని మనం సరైన ఉద్దేశంతో ఎదుర్కోవాలి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదిటి కుంకుమ రవి బింబంగా కన్నుల నిండుగా కాటుక మెరియగ కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావ.
నేమం వెళ్ళొచ్చాము. నేమం వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ దాసాని క్లాస్ చెప్పింది మాకు. ఆ క్లాస్ విన్నాక మాలో మార్పు వచ్చింది. అంటే అమ్మ నాన్న మేము అందరం చాలా గొడవ పడినాము ఒకప్పుడు. ఇప్పుడు వరకు మాటలు లేవు అమ్మకు మాకు నాన్నకు అందరికీ మాటలు లేవు. కానీ ఇక్కడ నేమం వెళ్ళొచ్చి క్లాసులు విని ఆ మూడు రోజులు క్లాసులు విని వచ్చి అక్కడ జరిగినది అమ్మ వాళ్ళతో చెప్పిన తర్వాత నేనే వెళ్ళి చెప్పిన, మా కొడుకు వెళ్ళి చెప్పాడు అమ్మ వాళ్ళకి. వాళ్ళు అక్కడ జరిగిన క్లాస్ విన్న తర్వాత వాళ్ళకు వాళ్ళలో మార్పు వచ్చింది, నాలో మార్పు వచ్చింది. అక్కడ దాసారి క్లాస్ చెప్పిన క్లాస్ విని అమ్మ మీ తల్లిదండ్రుల విషయంలో మీరు మీ తప్పులు ఏమేమి చేసినారో గుర్తు చేసుకోండి అంటే నాకు అవంతటికి అవే గుర్తు వచ్చేసిపోయినాయి. తప్పు నేను ఏం తప్పు చేసినాను అమ్మా నాన్న విషయంలో అని నాకు ఒకటే ఏడుపు వచ్చింది. ఆ క్లాస్ విన్న తర్వాత నేను చేసిన తప్పును నన్ను క్షమించు భగవాన్, అమ్మా నాన్న విషయంలో నేను చాలా తప్పులు చేశాను, నా భర్త విషయంలో కూడా కొన్ని తప్పులు చేసినాను, నన్ను క్షమించు భగవాన్ అని భగవాన్ని వేడుకున్నాను ఆ క్లాస్లో. అంతటి మార్పు తెచ్చింది నాకు పరంజ్యోతి amma bhagavan. ఇంకా మరి నాకు సోమవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు వారాల్లో చాలా శ్రద్ధగా పూజ చేసుకునేదాన్ని. కానీ నా కూతురు విషయంలో నా కూతురుకు జరిగిన ఒక బాధ వల్ల నేను అసలు పూజ కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నాను. నా ఫ్రెండ్ లక్ష్మి గారు నా కూతురు ఏడో నెలలో గర్భవతిగా ఉన్నప్పుడే క్లాస్ వినమని చెప్పింది. నా కూతురికి క్లాస్ వింటూ ఉండేది నా కూతురు. మామూలు డెలివరీ అవుతుంది, క్లాస్ విను క్లాస్ విను అని చెప్పేది. క్లాస్ వింటూ ఉండేది నా కూతురు. అందరూ నీ కూతురు చాలా సిజేరియన్ అవుతుంది, నార్మల్ డెలివరీ కాదు అనేవాళ్ళు. కానీ లాస్ట్కి నా కూతురు నార్మల్ డెలివరీ అయింది, మగ బాబు పుట్టాడు. చాలా సంతోషం. పరంజ్యోతి amma bhagavan మాకు అనుగ్రహం బాగా ఇచ్చింది, మాకు ఆరోగ్యము ఐశ్వర్యం. నా కొడుకు కూడా చాలా ఆరోగ్యం బాగలేదు, నైట్ అంతా నిద్రపోతుండేవాడు కాదు, రాత్రంతా మెలకుతూనే ఉండేవాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటికి ఆరో వారం మేము రాబట్టి ఆరోగ్యంగా నిద్రపోతున్నాడు. మా కొడుకు చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నాం. Thank you sir.
Kottala మా బాబుకు వాయు వస్తుంది, కానీ ఎన్ని ఆసుపత్రులు చూపించి నయం కాలేదు. ఈ యొక్క వారం బాగానే ఉన్నాడు, మాత్రలు వేస్తూనే ఉన్నాను. ఇక్కడ బాగున్నాడు, కళ్ళకు మబ్బు రావడం లేదు, బాగున్నాడు. అమ్మ బాగానే వల్ల ఇట్లే దయచేసి కరుణిస్తే మా పాపడు బాగా ఆరోగ్యంగా బాగుంటాడని అనుకుంటున్నా. నా భర్తకు కూడా లేబర్ ప్రాబ్లం ఉంది, ఆరోగ్యం కూడా బాగా నయం కావాలని దేవుని వేడుకుంటున్నాను. అమ్మ బావని మా కుటుంబం బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. మా కుటుంబం చాలా ఇబ్బందులు ఉన్నాము. ఆ అమ్మనే మమ్మల్ని కరుణించి గడ్డనేయాలి మమ్మల్ని అని వేడుకుంటున్నాం మేము అని తెలియజేస్తున్నాను నేను.
బాగున్నాడు. మామూలుగా రోజు అబ్బాయికి మూర్ఛ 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 రోగము రోజు వస్తుందంట. వారం రోజుల నుంచి బాగున్నాడంట, అసలు ఒక్కసారి కూడా రాలేదంట. నేమంకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నేమంకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఒకసారి కూడా రాలేదంట అబ్బాయి. అంతే.
మాత్రలు కూడా వాడుతున్నాడు, డైలీ మాత్రలు వేస్తున్నాడు. లేకపోతే మాత్రలు వేసినా పడిపోతున్నాడు. ఇప్పుడు మాత్రలు వేసినాక ఒకరు బాగా పడిపోవడం బాగున్నాడు. ఇప్పుడు అట్నే అంటేనే బాగున్నాడు. ఫ్యూచర్ పిల్లోడు బాగా చదువుకుంటాడు. అట్నే ఉండాలి పిల్లోడు, బాగా చదువుకోవాలి. మాకు పిల్లోడు బాగా ఆరోగ్యంగా ఉండాలని దేవుని వేడుకుంటున్నాను నేను అని వేడుకున్నాను. జై.
వీడికి వచ్చిన వాళ్ళకి ఏడు వారాలు తిరిగే వాళ్ళకి మాత్రం ఈ కోరిక అని మొక్కుబడి పెట్టుకొని మనం తిరిగినామంటే ఖచ్చితంగా అది అయిపోతుంది. నా విషయంలో మాత్రం ఇప్పటికి నేను రెండో వారం, ఒక వారం అయిపోయినా ఒకటి జరిగిపోయింది, నాది రెండో మళ్ళీ తిరుగుతున్నాను దానికి, అది కూడా అయిపోయింది నాకు ఈ రోజుతో. ఏవైనా కానీ ఏడు వారాలు అని పెట్టుకున్న తర్వాత గట్టిగా మనము అనుకునేది అనుకున్నట్టుగా అయిపోతుంది. కానీ ఒక సంకల్పం అనేది గట్టిగా తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. అవుతాదా లేదా అని ఆలోచన అస్సలు చేయొద్దు. ఏదైనా కానీ సంపూర్తిగా మనసు పూర్తిగా భగవానికి మనం ఏది అనుకుంటే అది జరిగిపోతుంది. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా ఏదన్నా భగవానికి చెప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఏడు వారాలు తిరిగి మీ మీ ఇంట్లో సమస్య కానీ, మీ ఇంట్లో పరిస్థితులు కానీ, మీ ఇంట్లో మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా బాధపడుతున్నా మీరు ఏదైనా కానీ ఇలాగా రాలేదు అని చెప్పి వదిలేయద్దు, ఎవరికైనా చెప్పండి. నా విషయంలో మాత్రం నేను చాలా మందికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నేను చాలా సార్లు చెప్పాను, వాళ్ళు రాలేదు. కానీ నేనైతే వదిలేయలేదు, ఎవరిని వదిలేయలేదు. కానీ నేను వారం వారం ఇరవై మంది వస్తారు అనుకోలేదు, ఇరవై ఐదు మంది ఈ రోజు వస్తారు, ఇరవై ఐదు మంది అయ్యారు. నేను దాసుడికి ఇరవై మందే చెప్పాను, కానీ ఇరవై ఐదు మంది వచ్చారు. వేరే నారాయణ అని చెప్పాను, నారాయణ తరపున ఇంకా ఐదు మంది వచ్చారంటే నాకు తెలుసు. కిందికి పోయిన తర్వాత భోజనానికి పోయిన తర్వాత మేము ఐదు మంది వచ్చాము అక్క అని చెప్పాడు. చాలా అద్భుతం. వాళ్ళు క్లాసు కూడా రావాలి, దాసని చెప్పాలి, సేవకు కూడా రావాలి అంటున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. నా తరపున నేనని కాదు కానీ భగవాన్ నన్ను పిలుచుకొని చాలా నీ తరపున నువ్వు ఏదైనా చెయ్యి అని ఉన్నప్పుడు నా చెయ్యి పట్టుకొని నేను నియమానికి వెళ్ళాను. భగవాన్ నాకు అంటే బిందెలతో నాకు గంధము సోమాతీర్థము ఇచ్చి నాతో ఆట ఆడిచ్చాడు. చాలా అద్భుతం చేశాడు నాకు. నేను ఒకటే అనుకున్నా, మొన్న వారం కూడా నేను కోరిక ఒకటి కోరుకోమని దాసది కోరుకున్నా. నా తరపున నేను దాసది ఏదన్నా కానీ దాస చెప్పినది ఏదన్నా నేను భగవానికి అనుకుంటా. నేను దాసతిని అనుకోని అనుకుంటా, ఇంటి దేవుడిని అనుకోని అనుకోమంటా దాసది. కానీ నేను దాసదిని గుర్తు తెచ్చుకొని ఏదన్నా అనుకుంటే నాకు ఖచ్చితంగా అయిపోతుంది. మొన్న వారం అనుకున్నా నేను, ఇది నేను నా తరపున ఎవరన్నా కానీ భగవాన్ నేను వీళ్ళని పిలిచాలి అనుకున్నా, కానీ నువ్వు నా వెంటండి పిలిపి భగవాన్ అని కోరుకునే ఇరవై ఐదు మంది వచ్చారు ఈ వారము. నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ thank you, భగవానికి కృతజ్ఞతలు. Thank you Dasaji.
అమ్మా భగవాన్కి thanks చెప్పుకుంటూ ఆనందంగా సంతోషంగా కృతజ్ఞత చెప్పుకోండి. Thank you amma Bhagavan, thank you Paramjyothi, Paramjyothi thank you, thank you అమ్మా భగవాన్ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు అమ్మా భగవాన్.
ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. నేమం ఊరులో వెలిసావమ్మ, నిన్నే నమ్మిన భక్తులమమ్మ. అమ్మ నేమం ఊరిలో వెలిసావమ్మ, నిన్నే నమ్మిన భక్తులమమ్మ. శరణని వేడగ శతకోటి భక్తుల చూడగ రావమ్మ. అమ్మ శరణని వేడగ శతకోటి భక్తుల చూడగ రావమ్మ. తల్లి ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. చీరలు సారెలు తెచ్చేమమ్మ, ఒడిలోన బియ్యం నింపేమమ్మ. నీకు చీరలు సారెలు తెచ్చేమమ్మ, ఒడిలోన బియ్యం నింపేమమ్మ. ఆదుకోగ నీవు పరుగున రావా అమ్మా మాయమ్మ, మమ్ము ఆదుకోగ నీవు పరుగున రావా అమ్మ మాయమ్మ. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. ముక్తిని మాకు ఇచ్చావమ్మ, భక్తుల్ని చల్లంగా చూడే పద్మమ్మ. తల్లి ముక్తిని మాకు ఇచ్చావమ్మ, భక్తుల్ని చల్లంగా చూడే పద్మమ్మ. నీవే దిక్కని కొలిచేమమ్మ అమ్మ మాయమ్మ, మాకు నీవే దిక్కని కొలిచేమమ్మ అమ్మ మాయమ్మ. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు. ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు.
మా తల్లి పద్మమ్మ మమ్మేలు మాయమ్మ, మా తల్లి పద్మమ్మ మమ్మేలు మాయమ్మ, మమ్మేలు మాయమ్మ, మా తల్లి పద్మమ్మ మమ్మేలు మాయమ్మ, మా తల్లి పద్మమ్మ భగవాన్ పత్నివమ్మ నువ్వు ఆదిశక్తివమ్మ, భగవాన్ పత్నివమ్మ నువ్వు ఆదిశక్తివమ్మ. పద్మమ్మ మా వరాల తల్లివి నీవమ్మ, పద్మమ్మ మా పరాశక్తివి నీవమ్మ. పట్టు చీరాలమ్మ నీకు చేతిలో గాజులమ్మ, పసుపు కుంకుమతోటి నీకు పూజలు చేసేమమ్మా. పట్టు చీరాలమ్మ నీకు చేతిలో గాజులమ్మ, పసుపు కుంకుమతోటి నీకు పూజలు చేసేమమ్మా. కన్నుల పండుగమ్మా మా కామాక్షి నీవమ్మా, కన్నుల పండుగమ్మా మా కామాక్షి నీవమ్మా. పద్మమ్మ మా లోకమాతవు నీవమ్మ, పద్మమ్మ మా ఆదిశక్తివి నీవమ్మ. మూగవానిచే అమ్మా మంత్రం పలికించావు, చదువు రానోళ్ళకమ్మా జ్ఞానము అందించావు. మూగవానిచే అమ్మా మంత్రం పలికించావు, చదువు రానోళ్ళకమ్మా జ్ఞానము అందించావు. మూకాంబిక అమ్మా ముందుగా ముడుపులు నీకమ్మా, మూకాంబిక అమ్మా ముందుగా ముడుపులు నీకమ్మా. పద్మమ్మ మా చదువుల తల్లివి నీవమ్మ, పద్మమ్మ మా పరాశక్తివి నీవమ్మ. వారా వారము నాడు నిన్ను చూడగా వస్తున్నారు, చూసిన భక్తులంతా మై మరిచిపోతున్నారు. వారా వారము నాడు నిన్ను చూడగా వస్తున్నారు, చూసిన భక్తులంతా మై మరిచిపోతున్నారు. కోరిన భక్తులకు నువ్వు కోర్కెలు తీర్చవమ్మా, కోరిన భక్తులకు నువ్వు కోర్కెలు తీర్చవమ్మా.